హాయ్ అండి. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. నాది యూట్యూబ్ సక్సెస్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ కంటిన్యూటీ లేదు. అందులో బిజినెస్‌లో అయితే నేను చెప్పింది పాటించండి. కంపల్సరీ సక్సెస్ అవుతారు. హాయ్ అండి. Welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీ అది కంటిన్యూ చేయండి అండి. ఎప్పటికైనా కూడా ఆర్డర్లు వస్తాయి. అండ్ బిజినెస్‌లో సక్సెస్ అవ్వాలి అని అంటే కంటిన్యూటీ అవసరము. యూట్యూబ్ అయినా ఏదైనా కూడా నాకు యూట్యూబ్‌లో నేను మెయిన్‌గా కొంచెం ఇంకా ముందుకు వెళ్ళకపోవడానికి కారణం సరిగా వీడియోస్ పెట్టకపోవడం వల్లే. నేను చేసే మిస్టేక్ మీరు చేయకండి. కాబట్టి నేను ఈ ఆన్లైన్ బిజినెస్‌లో కొంచెం ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడైనా, లేదంటే ఏదైనా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు యూట్యూబ్ ఆపేస్తున్నాను. అందువల్లే ఆర్డర్స్ రావట్లేదు. ఈ మిస్టేక్ మీరు చేయకండి. ఈ ఫ్రాక్ వచ్చేసి ఒక యూఎస్ఏ క్లయింట్ వాళ్ళ పాప కోసం కొన్నారు. కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగుంది. వాళ్ళ పాప వచ్చేసి 11 ఇయర్స్ అనమాట. 11 ఇయర్స్కి నేను ఇంకా 2 ఇంచెస్ మార్జిన్ కూడా ఇచ్చాను. లోపల సాఫ్ట్గా ఉండే లైనింగ్ వేశారు. అండ్ ఇంకా చూడండి, కాటన్ లైనింగ్ తోటి నీట్గా స్టిచ్ చేశారు. లోపల ఓవర్లాక్ మొత్తం బొటిక్ ఫినిషింగ్ అనమాట. ప్రైజెస్ చాలా రీజనబుల్గానే ఉంటాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. అండ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది మొత్తం చూసారు కదా, నిజంగా చాలా బాగుంది. రఫుల్ హ్యాండ్స్ తోటి నీట్గా అయితే స్టిచ్ చేశారు. లోపల కూడా చూడండి, లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ అయితే వేసేసారనమాట. స్టిచ్చింగ్ అయితే నిజంగా ఆసమ్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ తీసుకోవచ్చు. అదే మనకి బయట క్లాత్ తీసుకొని లైనింగ్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాలంటే టూ మచ్ ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే మెయిన్ స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గర ఎంత స్టిచ్చింగ్ ప్రైజెస్ ఉన్నాయంటే ఒక లాంగ్ ఫ్రాక్ కుడితేనే 1100 నుంచి 1200 వరకు తీసుకుంటారు. అంటే దానికి తగ్గ వాళ్ళు టైమింగ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు హోల్సేల్గా షాప్స్లో కుడతారనమాట. ఎంత అంటే వాళ్ళ దగ్గర చాలామంది వర్కర్స్ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి టైం తొందరగా స్టిచ్చింగ్ అయిపోతుంది కాబట్టి మనకి హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. మొత్తం బొటిక్సే అనమాట ఇవి కూడా. ఇది నేను వేరే స్టేట్ నుంచి స్టిచ్చింగ్ చేపించి పంపిస్తాను యుఎస్ వాళ్ళకి. ఇది చూసారా, టాజిల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చేస్తున్నారు. అలాంటివి ఇక్కడ జస్ట్ అవి ఎక్స్ట్రా పెట్టమంటేనే ఎక్స్ట్రా అమౌంట్ చాలా ఉంటుంది. అది అండి. ఇలాంటివి ఏదన్నా కస్టమైజేషన్ కావాలంటే నాకు ఎందుకో బయట కన్నా కూడా ఆన్లైన్లోనే చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న ఒక్క డ్రెస్ స్టిచ్ చేయాలన్నా టూ మచ్ కాస్ట్ అయితే మన దగ్గర ఉంటుంది, అంటే మన నియర్ ప్లేసెస్లో. అదొక్కటి చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ చూసారా, ఇది ఇంకొకటి unboxing వీడియో. ఇది 3 పీసెస్ సెట్. యుఎస్ఏ క్లయింటే వాళ్ళ కోసం బుక్ చేసుకున్నారు. ఇది ఇందాక ఓపెన్ చేసింది అయితే వాళ్ళ పాప కోసం, ఇది దీనికోసం. ఇది కూడా చాలా యూనిక్గా ఉంది. ఇది ఏంటంటే 3 పీసెస్ సెట్లో మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న టిష్యూ టైప్ వస్తున్నాయి కదా, ఆ టైప్ క్లాత్ అనమాట. క్వాలిటీ నిజంగా ఆసమ్గా ఉంది. నాకే చాలా బాగా అనిపించింది. బాగా రికమెండ్ చేయొచ్చు ఇలాంటివి. చూడండి, మొత్తం మనకి ఎలా ఇచ్చారు అంటే ఒక లేస్ బోర్డర్ లాగా అలా ఇచ్చారు మనకి నెక్కి వి షేప్లో. ఇంకా చాలా బాగుంది. మళ్ళీ హ్యాండ్స్కి వచ్చి కొంచెం నెట్ టైప్లో ఇచ్చేస్తున్నారు. మళ్ళీ లెగ్స్ దగ్గర అట్లా ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది ఈ మోడల్ కూడా. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. నెట్టెడ్ దుప్పటా, సాఫ్ట్ నెట్ తోటి దుప్పటా ఇచ్చారనమాట. ఇదంతా మస్లిన్ క్లాత్ అంటాం కదా, అది అండి. ఇవి కొంచెం బ్రాండెడ్ కాబట్టి కొంచెం ప్రైస్ ఉంటుంది. చూడండి, క్లాత్ అయితే నిజంగా చాలా చాలా సాఫ్ట్గా ఉంది. మనకి ఏంటంటే పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది కదా, అలా ఇచ్చారు. ప్యూర్ మస్లిన్ క్లాత్లో ఇచ్చారనమాట. Original branded. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర కుర్తీస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా ఉన్నాయి. ఎవరైనా కూడా ఈజీగా తీసుకోవచ్చు. నేను బిజినెస్ ఐడియా గురించి ఒకటి చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా ట్రస్టెడ్గా మనం వాళ్ళకి ఇవి ఇచ్చాము అని అంటే హానెస్ట్గా మంచి క్వాలిటీతోటి మనకి మంచి ఫీడ్బ్యాక్లు అయితే వస్తాయండి. నేను ఎప్పుడూ అదే చెప్తాను. మనం ఎప్పుడైనా మంచిగా బిజినెస్లో ఎవరిని లాస్ చేయకుండా ఇచ్చాము అంటే ఆటోమేటిక్గా మనం గ్రోత్ అవుతూనే ఉంటాము. అలా వచ్చిన ఆర్డర్సే ఇవన్నీ కూడా. నాకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.